వైఎస్ఆర్ కడప జిల్లా విభజన చట్ట ప్రకారం కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు నిర్లక్ష్యానికి గురవుతుందని కడప బెంగళూరు రైల్వే పనులు ముందుకు సాగకపోవడం దారుణమని వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర అధ్యక్షులు నారాయణ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు కడప జిల్లాలో ప్రభుత్వ రంగంలో భారీ ఉక్కు పరిశ్రమ నిర్మాణం బెంగళూరు కడప రైల్వే పనులు కడప నుండి అమరావతి వరకు పరిధించాలని కోరుతూ మూడు రోజుల పాటు కడప నగరంలో జరిగే మహానాడు వేదికగా కడప ఉక్కు పరిశ్రమపై చర్చ జరపాలని లేని పక్షంలో అన్ని విద్యార్థి యువజన ప్రజా సంఘాలను కలుపుకుని ఆందోళనకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు

రాయలసీమకు ఫ్యాక్టరీ ప్రారంభం ఏ రోజు ప్రారంభిస్తారు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా ఇరవై సంవత్సరాల నాడు ప్రారంభమైనటువంటి బెంగళూరు కడప రైల్వే లైన్లో ఎప్పుడు పూర్తి చేస్తారు దాన్ని అమరావతి వరకు కూడా పొడిగించేటువంటి ఏర్పాటు ఇవన్నీ కూడా ఏ లోపల పూర్తి చేస్తారనేటువంటి విషయం కూడా అదేవిధంగా ఇచ్చిన ఆడేళ్ల మీద కూడా చాలా కృష్టమైన వైఖరి చెప్పాలి అంటే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడటం కేంద్ర ప్రభుత్వంతో చర్చించటం చర్చించి ఎప్పటిలోపల పూర్తి చేస్తామన్నటువంటి విషయం కూడా చెప్పాలా దీంతో పాటు అనేక విభజన హామీలు ఉన్నాయి బొందేల్ కన్ను ప్యాకేజీ అట్లాగే విశ్వవిద్యాలయాలు అట్లాగే ఎయిమ్స్ లాంటి ఈ ఇన్స్టిట్యూట్స్ వీటన్నింటినీ కూడా ఎప్పటి లోపల కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి పూర్తి చేపిస్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఆ విధంగా చెప్పకపోతే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో ప్రజా సంఘాలు విద్యార్థి వదర సంఘాలు అన్నీ కూడా పెద్ద ఎత్తున మరొకసారి ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మా నిర్వాహకులకు అట్లాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వీటితో పాటు తెలుగుదేశం పార్టీకి తెలియజేస్తా